Mass TV news కి స్వాగతం. నంబుల పూలకుంట మండల కేంద్రంలోని కొత్త రోడ్డు వద్ద శుక్రవారం కావమ్మ మారయ్యల ఉత్సవాల భూమి పూజ భాజపా పార్టీ రాష్ట్ర మైనారిటీ కార్యవర్గ సభ్యులు షేక్ బాబ్జాన్ ఆధ్వర్యంలో ప్రారంభించారు.
ఈ సందర్భంగా షేక్ బాబ్జాన్ కావమ్మ మారయ్యల ఆలయంలో ప్రత్యేక పూజలు చేసి స్వామివారి ఆశీర్వాదాలు తీసుకున్నారు. ఈ నెల 12 నుండి 15 వరకు జరిగే కావమ్మ మారయ్య తిరునాల సందర్భంగా షేక్ బాబ్జాన్ 10,000 రూపాయలు ఆలయ ప్రతినిధులు శ్రీధర్కు విరాళంగా అందజేశారు. ఈ కార్యక్రమంలో మండల ఓబీసీ మోర్చా అధ్యక్షులు రమణ, మండల మైనార్టీ మోర్చా అధ్యక్షులు చాంద్ బాషా తదితరులు పాల్గొన్నారు.
అక్కడ
వీడియో అంతా డిలీట్ చేయలేదు.
ఆ గుంటలు
ఎంత డిలీట్ చేయలేదు.
జడిపని.
కర్పూరము.
చెప్పు.
అంతేనా?
కట్టేసిన కట్టాను. ఆపక ఆపక.